నంద్యాలజిల్లా అధికార ప్రతినిధిగా నియమితులైన నా పేరు పి మురళీకృష్ణ అను నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలతో కట్టుబడి ఉంటారని, కట్టుబడి పనిచేస్తారని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడతానని, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో YSR Congress పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా స్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ బాధ్యతను నాకు అప్పగించినటువంటి మా డోన్ నియోజకవర్గం మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మరియు బేతంచెర్ల మండల ఎంపీపీ శ్రీ బుగ్గన నాగభూషణం రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ చలమరెడ్డి గారికి మరియు సీనియర్ నాయకులు బుగ్గన చంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ జిల్లా అధికార ప్రతినిధిగా కె నాగార్జున రెడ్డి, నందికొట్కూరు కాన్స్టిట్యున్సీ.
YSR Congress party జిల్లా అధికార ప్రతినిధిగా నియమితులైన కేశవరెడ్డి నాగార్జున రెడ్డి అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.